మేనత్త కూతురా ముద్దల పిల్ల ముద్దల పిల్ల. నా ఇష్టం ఎన్నన్నా వేస్తా, మీకేమే? అరే ముద్దుగున్నవే పిల్ల ముద్దుస్తున్నవే, అరే ముద్దుగున్నవే పిల్ల ముద్దుస్తున్నవే. దొండ పండు పెదవిని చూడు, కందిరిగా నడుమును చూడు, నడుమును చూడరా పిల్ల నాట్యము చూడరా.
ఏమ్రా?
ఏం లోపలికి రాలా ఈ పొద్దు?
ఎవరు?
ఎవరో ఉండారులే తవా, పెద్ద బిల్డింగ్ వాళ్ళు. సరే పాపా, మంది ఏ ఊరండి?
ఆ బాబు. ఏంది?
ఏంది మీ ఊరు?
నా పేరా బాబు?
నీ పేరు? అయ్యో ఫస్ట్ పేరా? ఏం పేరు?
నా పేరు, నా పేరు
నా పేరు, నా పేరు లే, ఇది చెప్పలేం పేరు.
మాకెప్పుడు ఇట్లా ఓపెన్గా ఉంటే చల్లగా ఉంటుంది మాకి.
ఏమో అంకమ్మ వాళ్ళ సంబంధమేమో,
యాయం కమ్మల సంబంధం.
ఏడో ఉండాదిలే, చెప్పకూడదు.
ఆయమ్మ బెర్రే బిత్తులు వస్తానే. నా పేరా బాబు? ఆహా ఆహా, నా పేరే సింధు అంటారు, నాకన్నా రూపావతి ఈ సభలో ఎవ్వరు లేరు.
ఎవ్వరు లేరు.
ఇవ నా పేరే
ఏ నా పేరే,
అబ్బా, నా పేరే, నా పేరే నన్నెసరే.
నా పేరే నన్నే సరే. పావడంత తీసి మైక్ గప్పుతుంది. స్వామి ఏడో చూసుకోండి, నువ్వు ఎట్లా అంటే అట్లా చేయద్దా.
స్వామి స్వామి, నా సూపే సిన్నలో పైన, నా కళ్ళే కుర్రలో పైన.
స్వామి నమస్కారం స్వామి. నా ఎట్లా అడుగులు నేర్పిస్తావు నువ్వా?
ఏంద్రా త్యామా? ఈ నా బట్టేం డేట్ అయినాడమ్మా.
ఎప్పటి నెల మగోళ్ళు ఎట్లా డేట్ అయ్యేజా?
ఏందో త్యామ చూసుకో మూసుస్తాండవే.
నువ్వు చేసే పనికి బిలేడితో కోసుకోవాలి నేను. ఏళ్ళు పాడు.
ఇంకేమో తెలిసిన బాబు?
ఇంకేం పాపా?
నేను గట్టేదే పట్టు చీర, నేను తొడగేదే పట్టు రేఖ. నేను గట్టేదే పట్టు చీర, నేను తొడిగేదే. అబ్బా నా పేరే,
పేరే
అబ్బా నా పేరే
అయ్యి తేనరా చేతులు.
ఇలా
వీళ్ళు చూడు, వీళ్ళిద్దరు పిల్లలు.
ఏమ్రా?
నువ్వు వచ్చినప్పటి నుంచి ఎంత ప్యాంట్లో చేయి పెట్టి ఇట్లా తిప్పులాడుకుంటాను.
అయ్యా చేది నా బట్ట అదేమన్నా లబ్బరా మళ్ళా చిక్కుతుంది సింతామండ్లో ఊపిరి పొడి పిసుకున్నట్లు పిసుకుంటా నా బట్ట.
అయ్యో పోతే పడుకోడు. ఏంటి పనులు రా? ఒకవేళ అడిగితే రాదు
యాటికి పట్ట కొట్టేకి.
కాదు, దాంట్లోకేంటి ఓ జిబ్బులేసేకంట. హే తీర చెయ్య,
ఎవరు వాడు? ఆత నికాలరా ఫస్ట్.
కోడి పుంజులు నికాలరే,
లే ఎవరురా?
నువ్వు జారే. మన దేవురు పాప.
బాబు మా ఊరు, మా ఊరు
ఆహా, మీ ఊరే. ఏమో పడిందనుకో,
నా మొగులకు చెప్తాను నేను మళ్ళా.
ఏ ఏళ్ళన్నీ ఇంచుకొని చేస్తాండ వెళ్ళ.
బాబు
నేను అంత మంచోని కాదు మౌ, నాకు ఎక్కడంటే అక్కడ చేతులు తగిలిస్తా అంటే.
మా ఊరు పేరు చెప్తాను ఆలకించు నైనా.
ఏ ఊరు పాప?
ఆహా బుద్ధి బళ్ళారి దేశం గవలమ్మేదని బాబు గవలమ్మే అవురా గవలమ్మేదని బాబు గవలమ్మేదనిరా. ఓ రోరి మామ గవలమ్మేదానిరా. వయ్యారి మామ గవలమ్మేదానిరా.
అరే మామ గోలమ్మే దానిరా, గోలమ్మే దానిరా.
గా పైన జోడి అగ కింద జోడి.
ఏడ చూడి గుత్తి బళ్ళారి దేశం.
మేము గోళాల స్వామి, మేము గోళాల స్వామి.
ఓ మీ వృత్తి గోలమ్మే వాళ్ళు. నువ్వు ఎక్కడంటే అక్కడ బిసుకులాడద్దు. మీ వృత్తి గోలమ్మే వాళ్ళు.
అవును స్వామి.
మన పుట్టినిల్లు పాప.
అవురా బాలు బల్లారి బాలు బల్లారి దేశం మాది పోటిల స్వామి మాది పో.
ఏం చేసినా దాన్ని ఆపేటికి లేదు కదరా, ఏం చేసేది? సమయం ఒక నిమిషం లేచి వస్తావా? ఆ టవాలు కొడుది నోట్లే.
ఏంటికి
ఏంటివన్నా పూజారి పనులు చేయి. బాలు బళ్ళారి దేశం.
మా పుట్టిన స్వామి.
మీ అత్తగారు వెళ్ళి పాప.
అవురా అంకీడంకీలా కోట వకీలా. ఓ రోరి మామ మాది వతిల్లోరా.
ఈ పొద్దు ఏం అయితా ఉండలేదప్ప. కటౌట్లు వెళ్ళిపోయినాయి ఎప్పుడే. ఫస్ట్ దానికే బాయా,
ఎత్తి నీకు లేవనైనా?
ఎప్పుడో డీపీ కలిపింది.
అవునా
పాపా, ఇంతకీ నీ పేరు చెప్పలా.
బాబు? ఏంది
దీన్ని శవాన్ని చెక్ చేయించాల.
ఏయ్, నేనేం గొడ్డ
ఏం తనకలాడుతాండవేమో.
బాబు? నన్ను ఈ ఊర్లో చిన్నగా ముద్దుగా పెట్టినారు స్వామి నాకు.
ఏం పేరు పాపా?
చిన్నగా తుమ్ము సుందరి అంటారు నన్ను.
తూము సుందరి.
ఈ ఆలం గురికి పెట్టిన తూములు ఎవరు అనుకుంటువే?
ఎవరువే?
నావే.
ఇప్పుడే తూముకు గేట్ వాళ్ళు ఉంటుందా?
యావిలే, పోతా ఉండొచ్చు రాతా ఉండొచ్చు.
ఓ చిన్న అట్లే దూరిపోతా ఉండేదే.
ఎట్లా బైపాస్ అయినా నా బైపాస్ తూముల మీదే బోల్.
ఆహా, మంచి పేరు పెట్టుకున్నావమ్మా.
ఇంకో పేరు ఉందండి, ముద్దుగా రాధిక అంటారండి.
ఏం పేరు? రాధిక. రాధిక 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 రాధిక, ముందుక వెనకక కిందిక మీదిక, రాధిక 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 రాధిక, ముంచక తేల్చక ఆటలేందే ఇక. ఏ కాటుక కళ్ళతోటి కాట వేసవే నువ్వు, సూటిగా చూసి దిల్లు టైట్ చేసావే. నువ్వు యాట చేసావే, క్రికెట్ మైండ్ మొత్తం తాట చేసావే. చక్కర్లు కొడుతున్నానే చంటి పోరలాగా, నువ్వేసే బిస్కెట్ వాళ్ళు మాటిగానే గుంజుకున్న చంటి పోరలాగా, నన్నిట్ట పెట్టుకుంటా గిల్లా గిల్లా కొట్టుకోగా. రింగుల జుట్టు చూసి పడిపోయానే అని, బొంగులో మాటలిని పడిపోయానే అని, రంగుల కొంగు తాకి పడిపోయానే అని, గాలి సోకితేనే చచ్చిపోయానే. రాధిక. ఈ నా కొడుకులు ఏమి తిరిగిలాడుతాండారమ్మా.
యావ జీవాలు ఇవి?
మనవే ఆంచులు వేసుకుండేది. ఓహోహోహో, సన్న సంసారి కాదు ఫోన్.
బాబు ఏం నైనా
ఆహా, అయ్యో నీకు వద్దు నీ ముఖం వద్దని చెప్తే అదే బీకులాడుతా అంటుంది. ఏం పా వెంకటాపురమా, నమస్కారం. సరే, ఇంతేనా నీ వృత్తాంతం ఏమన్నా ఉందండి?
మేము చేసే పనులు తెలుపుతాను, ఆలకించు నాయనా. జై శివద్రమారమణ గోవిందో గోవింద రామ రామ బో రామ రామ బో రామ రామ శ్రీరామ రామ. సుందరగిరి పట్నమేలేటి కన్నుల రెక్క తలారి తమ్ముడు, నేను సుందరగిరి పట్టణం మీద సుందరదాది అంటారప్పయ్యా.
మీరు చేసే పని వాట్లమ్మా.
మేం చేసే పనులా? ఆహా, మూడో నెల్లారా కానపు చేసే సుందర దాదమ్మా నువ్వు. ఐదు నెల్లారా కానపు చేసే మంతరదానమ్మా నువ్వు. బాబు 9 నెలల కానుపు చేసే మంతర. నేను 9 నెలల కానుపు చేసే ఒక సుందరదాది అంటారు బాబు తమ్ముడు.
ఓహో చిన్నదానా.